Welcome to AKG news. Kurnool నగర శివారులో కల పెద్దపాడు గ్రామం నందు అతి పురాతనమైన వడ్లవంకను నేడు కొంతమంది రియల్ ఎస్టేట్ పేరుతో ఆక్రమించుకొని అక్రమంగా రోడ్డు వేశారు. అందువలన చిన్నపాటి వర్షానికి ఆ వంక నీరు మొత్తం ప్రజల ఇళ్లలోకి చేరి తినడానికి దాచిపెట్టుకున్న బియ్యంతో సహా నీట మునిగేలా చేస్తున్నాయి. ఈ విషయంపై కాలనీవాసులు ఇప్పటికే ఒకమారు కర్నూలు నగరపాలక సంస్థను ఆశ్రయించగా వారు జేసీబీతో ఒకరోజు పని మాత్రమే చేశారు. మళ్లీ యథావిధిగా భూ కబ్జాదారులు రోడ్డు వేయగా 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నీరు ఇళ్లలోకి రావడంతో కాలనీవాసులు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కర్నూలు నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేశారు. ఈ మాట్లాడుతూ ఇకపై ఈ సమస్య రాకుండా చూస్తానని హామీ ఇచ్చారు.
వడ్లోని వంకను వెంటనే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఆక్రమించుకున్నటువంటి అధికారుల లక్ష్య వచ్చినా కూడా పట్టించుకోని అధికారుల లక్ష్య వైఖరి, వరద వచ్చినా కూడా పట్టించుకోని అధికారుల లక్ష్య వైఖరి. సిపిఎం ఆక్రమణకు గురైన వడ్లోని వంకను తీపించడంలో మున్సిపల్ అధికారుల లక్ష్య వైఖరి. మున్సిపల్
దళితుల ఇల్లు మునిగిపోతున్న పట్టించుకోని మున్సిపల్ అధికారుల వైఖరి. దళితుల ఇల్లు మునిగిపోతున్న పట్టించుకోని మున్సిపల్ మునిగిపోతున్న పట్టించుకోని అధికారుల వైఖరి. దళితుల ఇళ్లలో నీళ్లు వస్తున్న పట్టించుకోని అధికారుల వైఖరి. దళితుల ఇళ్లలో నీళ్లు వస్తున్న పట్టించుకోని అధికారుల వైఖరి. రియల్ ఎస్టేట్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఒడ్లోని వంకను తీయడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఒడ్లోని వంకను తీయడంలో అధికారుల నిర్లక్ష్య వైఖరి.
అభిప్రాయం అనేటువంటిది ఉంటుంది సార్. అది రెవెన్యూ గారు కూడా, ఎంఆర్ఓ గారు కూడా దానికి జోక్యం చేసుకొని కొలతలేసి మార్కు కూడా ఇచ్చారు సార్. ఇది ఈటి వరకు ఉంది అనేటువంటిది ఇచ్చారు సార్.
ఏం లేదు సార్, చిన్న వర్షం వస్తే ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి నీళ్లు.
ఇప్పుడే ఏది ఒక చిన్న
పైన ఉండే ఎల్పేట, పైన ఉండే ఏమంట అవన్నీ నీళ్ళన్నీ ఇట్లా వచ్చేస్తాయి. అది వంక.
చూడు, మబ్బు వస్తుంది, ఏం కాదులే.
వాతావరణం బాగాలేదు కదా. నేను కొట్టినట్టు నీళ్ళు.
ఓ వద్దు, అక్కడ ఉంటుంటది.
చెప్పండి.
కర్నూలు కార్పొరేషన్ లో విలీనమైనటువంటి 36వ వార్డు పెద్దపాడు గ్రామం దళిత కాలనీలో ఉన్నటువంటి ఒడ్లోని వంక చాలా పూర్వీకుల కాలం నుంచి ఉండేటువంటి సమస్య అది. ఆ ఒడ్లోని వంక పైన ఉన్నటువంటి గ్రామాలు ఎల్పేట గాని, రేమట గాని, ఉల్చాల గాని ఈ గ్రామాల పైనుంచి కూడా వర్షపు నీరు వచ్చి ఆ ఒడ్లోని వంకలో పోయేటువంటి పరిస్థితి ఉండి, ఈ మధ్య కాలంలో సంవత్సరం కిందట రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అక్కడ పొలాన్ని కొని ఆ ఒడ్లోని వంకను పూడ్చి ఫ్లాట్లు, రోడ్లు వేయడం వల్ల వర్షపు నీరు అనేటువంటివి పోవడానికి లేక పెద్దపాడు గ్రామంలోని దళిత కాలనీలోకి నీరు రావడం అనేటువంటి జరిగింది. ఈ నీరు 18వ తారీఖు వర్షం కురిసినటువంటి సందర్భంగా 110 కుటుంబాలలో ఉన్నటువంటి ఇళ్లలోకి నీరు వచ్చి నిత్యావసర వస్తువులు అనేటువంటి బియ్యము, బ్యాళ్ళు తడిసి ముద్దైనటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకుపోయినాం, అధికారుల దృష్టికి తీసుకుపోయినాం, కార్పొరేషన్లో ఉన్నటువంటి మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఎంఆర్ఓ గారు సర్వే చేసి ఆ ఒడ్లోని వంక యాటి వరకు ఉందో వాటికి మార్కు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ సమస్యని కార్పొరేషన్ అధికారులకు చెప్పారు. కార్పొరేషన్ అధికారులు ఇన్ఛార్జ్ కమిషనర్ గారు జోక్యం చేసుకుని ఒక రోజు జేసీబీని పంపించారు. ఒక రోజు తీసిన వెంటనే ప్రజాప్రతినిధులైనటువంటి వాళ్ళు ఫోన్ చేసి ఆ జేసీబీని నిలబెట్టడం వల్ల సమస్య మళ్ళా మొదటికి వచ్చినటువంటి సమస్య ఉంది. మొన్న వర్షం కురిసినటువంటి సందర్భంగా కూడా నీళ్లు రావడం అన్నటువంటి జరిగింది. 1వ తారీఖు కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా చేశాం. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. 4వ తారీఖు ఎమ్మెల్యే గారు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఇంటికి వెళ్ళాము. 11వ తారీఖు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళాం. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఆక్రమించుకున్నారో ఆ ఒడ్లోని వంకను ఎంపడే తీయాలనేటువంటిది కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేశాం. ఆ ఒడ్లోని వంక పూర్వస్థితి కూడా తీసుకురావాలని దృష్టికి తీసుకుపోయినాం. ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుని కూడా ఎంపడే తీపిస్తాననేటువంటి నిన్న హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇన్ఛార్జ్ కమిషనర్ గారు జోక్యం చేసుకుని ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటరాముడు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.
Welcome to AKG news. Kurnool నగర శివారులో కల పెద్దపాడు గ్రామం నందు అతి పురాతనమైన వడ్లవంకను నేడు కొంతమంది రియల్ ఎస్టేట్ పేరుతో ఆక్రమించుకొని అక్రమంగా రోడ్డు వేశారు. అందువలన చిన్నపాటి వర్షానికి ఆ వంక నీరు మొత్తం ప్రజల ఇళ్లలోకి చేరి తినడానికి దాచిపెట్టుకున్న బియ్యంతో సహా నీట మునిగేలా చేస్తున్నాయి. ఈ విషయంపై కాలనీవాసులు ఇప్పటికే ఒకమారు కర్నూలు నగరపాలక సంస్థను ఆశ్రయించగా వారు జేసీబీతో ఒకరోజు పని మాత్రమే చేశారు.
మళ్లీ యథావిధిగా భూ కబ్జాదారులు రోడ్డు వేయగా 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నీరు ఇళ్లలోకి రావడంతో కాలనీ వాసులు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కర్నూలు నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేశారు. ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతూ ఇకపై ఈ సమస్య రాకుండా చూస్తానని హామీ ఇచ్చారు. దీంతో
వడ్లోని వంకను వెంటనే.